గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై జై కేసీఆర్,
బోయర్ జాము,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
అడర్ దత్తు,
జై తెలంగాణ, జై తెలంగాణ,
బోయర్ బోయర్ సునీల్ వీరాభిమాని
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ,
అన్న జోగురామన్న గారి జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
బోయర్ సూర్య డిప్యూటీసీ సతీష్ అన్న గారు శాలువా కప్పాలని ఆయన కోరిక.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జక్కుల అనిల్, గోలి బాలాజీ కాక,
జై కేసీఆర్, జై తెలంగాణ,
ఏషాల
జై తెలంగాణ, కేసీఆర్, జై కేసీఆర్,
గోలి
జై తెలంగాణ,
మా ఊరు గారు, సారీ నేను కొద్దిగా లేట్ చెప్తున్నా, ఆయన బ్యాక్ సైడ్ ఉన్నాడు.
జై కేసీఆర్,
ఉత్తమ్ డాక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జై తెలంగాణ, కేసీఆర్, జై తెలంగాణ,
అక్కడ ఇంకా ఒళ్ళు మనోళ్ళు గట్టెందుకు కూకున్నారు మీరు?
జై తెలంగాణ. వీళ్ళు పుడిలతోటి జై తెలంగాణ. ఈ రేవంత్ రెడ్డి కంటే బాప్ ఏం చెప్పిండు? ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినా రాకపోయినా డైరెక్ట్ గా నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచే డబ్బులు తీసుకొస్తా. జోగు రామన్న పదిహేను ఏళ్లలో ఏం చేయలేదు, బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు, నేను ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే మరి అభివృద్ధి చేస్తానని చెప్పి, అభివృద్ధి అంటే ఏం చెప్పిండు? యువకులకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు తప్పకుండా ఇస్తా. ఎట్లిస్తా? కేంద్రం నుంచే పరిశ్రమలు తీసుకొస్తా. పరిశ్రమలు తీసుకొచ్చి ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత పాయల్ శంకర్ తీసుకుంటాడు, నా మీద నమ్మకంతో ఓటేయండి చెప్పి మన ఎమ్మెల్యే గారు చెప్పిండు, గెలిచిన ఎమ్మెల్యే. ఇలా అవల్పూర్ గ్రామస్తులకు చైతన్యవంతులు కాబట్టి అర్థమైంది. ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కాదు, ఉన్న ఉద్యోగాలు కూడా వీకేస్తున్నారు.
ఇవాళ రిమ్స్ లో మొన్న ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. నూట ముప్పై మూడు మంది ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాల్ని ఊడవీకితే పాయల్ శంకర్ మాట్లాడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడరు. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి ఉద్యోగాలు కూడా వీక్తున్నారు. అయ్యా అది ఆదిలాబాద్ పెద్ద హాస్పిటల్ అయింది, దాంట్లో ఇంకా అవసరం ఉన్నదని చెప్పి మేము కొత్తగా శాంక్షన్ చేసిన పోస్టులు ఉన్నాయి. కానీ ఇలా ఇవాళ ఏం చేసిందంటే ఈరోజు ఈరోజు ఉదయం జరుగుతుంది. ఈరోజు కూడా వీకింది, మాట్లాడలేవరు. అరే భయ్, నీ ఉద్యోగాలైతే గంగలోని పాయల్ శంకర్ గారు ఆ రిమ్స్ల ఉద్యోగులు కూడా వీకిన గురించి ఎందుకు మాట్లాడతారు? భారతీయ జనతా పార్టీ నాయకుడు ఇచ్చినటువంటి హామీలు కానీ మోసాలు కానీ మోసం చేసిండు. ఇక కాంగ్రెస్ పార్టీ అయితే మోసాలతోటే పుట్టిన పార్టీ, కుంభకోణాలు చేసిన పార్టీ. ఏదో మనం గల్తీలా అత్యాశతోటి మరి మనం మోసపోయినాం, ఇక వాళ్ళు ఏం చెయ్యరు, ఐదేళ్ళు చూడవలసిన అవసరం లేదు, మనం అన్నం పెడితే ఒక మీది మెతుకు చూసు కాబట్టి ఇక మాకు ఈ ప్రభుత్వాలు రెండు, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ ఇక ఏమీ చేయదు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోటే అది సర్పంచ్ అయినా, అది ఎంపీటీసీ అయినా, అది జెడ్పీటీసీ అయినా, అది జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, అది మండల అధ్యక్షుడైనా, సింగిల్ విండో చైర్మన్లు అయినా, ఇప్పుడే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇక ఈడికెళ్ళి ఆ పార్టీలకు బుద్ధి చెప్తే తప్ప లేకపోతే ఇంకా ప్రజలు నష్టపోతారన్న ఉద్దేశంతో ఇలా మరి మన బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు కూడా మా దగ్గర వచ్చిన ఇద్దరు ముగ్గురు నాయకులు కలిసి వచ్చిండ్రు. కానీ ఇలా భారత జనతా భారతీయ జనతా పార్టీ నాయకుడు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా పార్లమెంట్లో అసెంబ్లీలో సిమెంట్ పరిశ్రమ గురించి మాట్లాడరు. అరే భయ్, కేంద్రం ఇస్తానని చెప్తుంటే కూడా పార్లమెంట్లో కూడా నగేష్ మాట్లాడు, అసెంబ్లీలో పాయల్ శంకర్ మాట. రియల్ ఎస్టేట్ దందా వేయచ్చు, లేకుంటే ఎవరైనా కొత్తను వచ్చి కొంటే డబ్బులు దంచుకోవచ్చు అని తప్ప నీకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రావు, కొత్త పరిశ్రమ రాదు. ఇది సత్యం, ఇది మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా.
అట్లనే ఈ కాంగ్రెస్ పార్టీ విషయం అందరు చెప్పిండు, సురేష్ చెప్పిండు, అడెల్లి చెప్పిండు, మనోహర్ సాబ్ చెప్పిండు, ప్రమోద్ రెడ్డి చెప్పిండు. కాంగ్రెస్ అంటేనే పచ్చి మోసం చేసే పార్టీ. ఇలా భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇలా యాభై ఐదు అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ మంచిగా చేసి ఉంటే అసలు ఈ కొత్త పార్టీలు వస్తాయా, కొత్త ప్రభుత్వాలు వస్తాయా? వాళ్ళు మోసంతో పుట్టిండ్రు. మోసం ఎట్లా చేయాలో తెలుసు. ఒక మాట రేవంత్ రెడ్డి అన్నాడు.